Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కూర కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక ముప్పావు కేజీ రొయ్యలు తీసుకొని, ఇవి కొంచెం మీడియం సైజ్ రొయ్యలండి, ముప్పావు కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లీన్ చేసిన రొయ్యల్లో ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఉప్పు కారం మళ్ళీ మనం వేస్తామండి. కొద్దిగా వీటికి మాత్రం వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, ఇవి చిన్న ఉల్లిపాయలు కాబట్టి నేను ఒక 8 నుంచి 9 తీసుకున్నాను. అలాగే పెద్దవి అనుకోండి ఒక 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 3-4 తీసుకొని కట్ చేసుకొని చాపర్లో వేసుకొని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మీ దగ్గర ఇలా చాపర్ లేకపోతే కనుక మీరు సన్నగా నైఫ్తో కట్ చేసి ఉంచుకోవాలి. చాపర్లో మనం ఉల్లిపాయలు ముక్కలు వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి, అలాగే పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, వెల్లుల్లిపాయలు కూడా ఒక 10 రెబ్బలు వేసుకోవాలి. ఇలా చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 3 నుంచి 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మనం ముందు మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదండి ప్రాన్స్, అవి ఇందులో వేసి వేపుకోవాలి.
ఒక 5 నిమిషాలు అయ్యేసరికి మనకి ఆయిల్ ఇట్లా బయటకు వచ్చి ప్రాన్స్ దగ్గర పడతాయి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి ఈ ప్రాన్స్ తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ కళాయిలోనే మళ్ళీ వేడి చేసి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. అందులో బిర్యానీ ఆకులు ఒక 2-3 వేయాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి అదంతా ఇందులో వేసేయాలి. బాగా వేపుకోవాలి. ఇది ఒక నిమిషం వేపిన తర్వాత మనం మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు మెత్తబడతాయి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల పేస్ట్కి సరిపడినంత ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. నా కారంలో పసుపు కూడా ఉంటుంది కాబట్టి నేను పసుపు మరి విడిగా వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు గరం మసాలా పొడి కూడా ఒక ముప్పావు టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేపి ఉంచుకున్నాం కదండి ప్రాన్స్, ఇందులో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. రొయ్యలు మామూలుగానే త్వరగా ఉడికిపోతాయి కదండి. ఇవి కొంచెం మనం హైలో వేపేసుకొని కావాలంటే కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవచ్చు, లేదంటే మీరు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకున్న త్వరగా మగ్గిపోతాయి ఇవి. నేనైతే ఒక పావు కప్పు వాటర్ వేసుకున్నాను. బాగా కలిపి అలాగే కరివేపాకు కొద్దిగా వేసి మూత పెట్టి ఉడికించుకున్నాను.
2 నుంచి 3 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి తీసి కలపండి. మీకు దగ్గరగా కావాలంటే ఇంకో కాసేపు హైలో పెట్టి దగ్గర పెట్టండి, లేదంటే ఇలా అన్నా చాలా బాగుంటుంది గ్రేవీ లాగా. Very tasty and quick prawns curry అండి ఇది. అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching. Please do like, share and subscribe my channel.